Hi viewers, చిన్నప్పుడు మేము పిల్లలుగా ఉన్నప్పుడు ఆడుకునేటప్పుడు అరే నువ్వేం తినొచ్చారా, అరే నువ్వేం తినొచ్చారా అంటే ఇదిగో నేను తిన్నా నువ్వే చెప్పు అని చేతిచ్చి ముక్కు దగ్గర పెట్టాడు. అలా అరే ఈడు వంకాయ కూరరా, అరే ఈడు పచ్చడి తిన్నాడురా, అరే ఈడు మాంసకూర తిన్నాడురా, అరే ఈడు నెయ్యితో పప్పన్నం తిన్నాడురా, లేదా నెయ్యితో తిన్నాడురా. ఇలా ఉన్నప్పుడు మా ఫ్రెండ్ ఒకడు వచ్చున్నాడు, దాన్ని నాడు చేయి పెట్టాడు. అరే నెయ్యిలాగా స్మెల్ వస్తుంది కానీ బట్ నెయ్యి అయితే కాదురా అన్న. అవును కాదు, బట్ నెయ్యి లాంటిది అన్నాడు. ఏంటిది అన్న. పంది కొవ్వు ఉంది కదా, దానిని కరిగిస్తారు, then అది నెయ్యిలాగే అవుతుంది, అది మేము పప్పు అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది అన్నాడు. అవునా సరే అట్లయితే ఓకే. అది ఇప్పుడు నాకు ఎందుకు గుర్తొచ్చిందంటే ponnavolusudhakarreddy నెయ్యి పద్నాలుగు వంద నెయ్యి కాదు పంది కొవ్వు, ఇందాక కూడా అదే చెప్పా కదా, నెయ్యితో మేము లేదా మాలో ఒకడు అతను పంది కొవ్వు కరిగించిన నూనెతో అన్నం తినొచ్చున్నాడు పప్పులు వేసుకొని. ఓకే, ఇప్పుడు ponnavolusudhakarreddy the great Jagan యొక్క ఆస్థాన విద్వాంసుడు ఏమన్నాడు? పంది కొవ్వు ఖరీదు చాలా ఎక్కువ, కేజీ పద్నాలుగు వందలు. ఇక ఇక్కడ చూసుకుంటూ ఉన్నప్పుడు నెయ్యి ఉంది కదా, నెయ్యి రేటు అంతే ఉండదండి, ఎంత క్వాలిటీ ఉన్నా నాలుగు వందలు ఐదు వందలు అంతే. ఇప్పుడు రాగి ఉందండి, రాగి తయారు చేస్తూ ఉన్నాం, బరువు సరిపోలా, బంగారం కలుపుతామా కలపంగా. ఇత్తడి ఉందండి, ఇత్తడి తయారు చేస్తూ ఉన్నాం, బరువు సరిపోలా, బంగారం కలపంగా. అలాగే నెయ్యికి ఖరీదైన పందికొవ్వుని ఎందుకు కలుపుతారు అని అన్నాడండి. నాకు ఇమ్మీడియట్గా మా ఫ్రెండ్ గుర్తొచ్చాడు, నెంబర్ దొరకలే, వెతికే వెతికే చివరికి ఎట్టగో ఒక దగ్గర దొరికింది, ఫోన్ చేశాను. చాలా తర్వాత ఏంటో కబుర్లు, ఎలా ఉన్నావు ఏంటి, ఎక్కడున్నావు? Financially he's too good, well settled in software industry. మీకు నచ్చింది ఏదైనా హ్యాపీగా మీరు తినొచ్చు, దాని ఇబ్బంది అయితే ఏమీ లేదు. బట్ కొన్ని నిషిద్ధమైనవి ఉంటాయి, అవి తినకండి. ఓకే, పాయింట్కి వస్తున్నా. పందికి సంబంధించి చక్కగా తినేవాళ్ళు ఇప్పటికి బోల్డంత మంది ఉన్నారు, నేను అస్సలు తప్పటను. ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా తినే మాంసం కూడా పంది మాంసమే, ఓకేనా? సో పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు నేను వెజ్ అండి, నాన్ వెజ్ తినేవాళ్ళు నేను తక్కువ చేయకూడదు, తప్పు అది. అలాగే ఇప్పుడు నేను చికెన్ మటన్ తింటా, పంది మాంసం నేను తినను, అంటే వాళ్ళు తక్కువ చేయకూడదు, తప్పు అది. ఓకే, నా పాయింట్ ఏంటి, ఇప్పుడు ఫోన్ చేసి అడిగాను అతన్ని, ఎంత ఉండిద్ది పంది కొవ్వు ఏంటి అని. ఎంత క్వాలిటీదైనా కొవ్వు వచ్చేసి హార్డ్లీ ఉంటే ఫిఫ్టీ టు హండ్రెడ్ ఉండిద్ది అన్నాడు. ఓకే, ఇంకొంచెం అయిపోయిన మాట పెట్టేసాను. ఆ తర్వాత నేను గూగుల్ సెర్చ్ చేశాను. గూగుల్లో పంది కొవ్వు కేజీ వచ్చేసి ఇరవై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయలు కనిపిస్తూ ఉంది. మరి ఈ ponnavolusudhakarreddy చెప్పినట్టు పంది కొవ్వు ఏంటి పద్నాలుగు వందలు అంటే నమ్మేవాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళకి చెప్తున్నాడు.
సైకోలు ఉన్నారు కదా, వాళ్ళకి చెప్తున్నాడు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి చేసేది ఏదైతే ఉందో అది గొప్ప వీళ్ళు చెప్తా ఉంటారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి తినే పందికొవ్వు ఏమన్నా పద్నాలుగు వందల ఆయన తింటాడా? నాకు తెలియదు. ఒకవేళ తింటే అది ఏమన్నా రేటు నీకు చెప్పాడా? మేబీ అయి ఉండొచ్చు. మరి ఆయన తినే పందికొవ్వు ఇంపోర్టెడా? ఎంత ఇంపోర్టెడ్ అయినా ఎక్స్పోర్టెడ్ అయినా ఏదైనా సరే హార్డ్లీ అటు ఇటు కొంచెం ఉండిద్దేమో తప్ప ఎంత ఎక్కువ ఉండదు కదా. సో ఇప్పుడు విషయం ఏంటి, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఫస్ట్ కల్తీ జరగలేదు అంటారు వీళ్ళు. భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ponnavolusudhakarreddy మొత్తం ఇదే అంటారు. ఏమని? కల్తీ జరగలేదు, అది ఒరిజినల్ నెయ్యి, క్వాలిటీ నెయ్యి అంటారు. లేదా ల్యాబ్ రిపోర్ట్లోనే అదేనంటే ల్యాబ్ రిపోర్ట్ ఎప్పుడుది? జూలై. జూలైలో ఎవరు సీఎం? చంద్రబాబు. అంటే దీని అర్థం ఏంటి? చంద్రబాబు నాయుడు టైంలో కల్తీ జరిగింది. కల్తీ జరగలేదంటారు వీళ్ళు. టెండర్లు మేము పక్కగా పిలిచామంటారు. కల్తీ జరిగింది రిపోర్ట్లు ఉన్నాయి కదంటే ఆ చంద్రబాబు నాయుడు సమయం. చూడండి అసలు ఎంత అడ్డదిడ్డంగా అంటే చివరికి ఆ రోజా మరి నోట్లో ఏం పెట్టుకుందో, జగన్ ఏమైనా పెట్టాడు జగన్ ఏమైనా ఇచ్చాడో నాకు అర్థం కావట్లా. ఎందుకంటున్నానంటే ఆమె గతంలో ఎవడైనా ఏదైనా మాట్లాడితే నోట్లో లాలీపాప్ పెట్టుకున్నావా, హెరిటేజ్ అదే అనేది, ఇంకా ఆమె దగ్గర స్టాక్ ఉన్నట్టు ఉన్నాయి, అవి పెట్టుకున్నట్టు ఉంది. ఎందుకంటే నేను ఆమె మాట్లాడి మాటలు అట్లాగే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఏమో డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, అంటే పరిపాలకుడు. తన రాజ్యంలో జరిగినటువంటి తప్పిదం ఏదైతే ఉందో దేవుడికి అపచారం జరిగినప్పుడు అయ్యా మమ్మల్ని క్షమించయ్యా అని చెప్పేసి ప్రాయశ్చిత్త దీక్ష అంటే ఆయన చేస్తూ పోతా ఉంటే చంద్రబాబు నాయుడు ఆ పాపం చేశాడు, అందుకే ఈయన ప్రాయశ్చిత్తం చేస్తాడని చెప్పేసి ఆమనిద్ది. సిగ్గు బుద్ధి జ్ఞానం ఏమైనా ఉన్నాయి అసలు వాళ్ళకి? వాళ్ళే కల్తీ జరగలేదంటారు, మళ్ళీ కల్తీ జరిగిందని వాళ్ళే అంటారు. ఇప్పుడు చెప్పండి అయ్యా, వైసీపీ వాళ్ళు మనుషులేనా? ఇప్పుడు చెప్పండి, వైసీపీ అభిమానులుగా ఉన్న మీరు మారతారా మారరా? ఇంకా జగన్కి ఎవరు ఫాలోవర్స్ అంటారు అసలు? ఇంత ఘోరమా, ఇంత దరిద్రమా? పందికొవ్వు ఫుల్ కాస్ట్లీయా, నెయ్యి వచ్చేసి డెడ్ చీపా, అందుకే మూడు వందల ఇరవై వాళ్ళు సప్లై చేశారా, ఫుల్ క్వాలిటీనా? రిపోర్టులు చూపిస్తే ఏయ్ చంద్రబాబు అన్నాడు వాళ్ళు కల్తీ చేశారు. ప్రతి దానికి నోటుకొచ్చిందే మాట, ముడ్డుకొచ్చిందే పిత్తు, ముక్కొచ్చిందే చీముడు. ఛీ, కంపర ముడుతుంది వీళ్ళ గురించి వీడియోలు ఇద్దామంటే. బట్ జనాన్ని మార్చాలి, ఎందుకంటే కొంతమంది కింద కామెంట్లు పెడతారు నమ్మేసి, న్యూట్రల్ కొన్న నమ్ముతారే బాబు అసలు. అది అంత అంట కదా, ఇంత అంట కదా, వాళ్ళు డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తుంటే నాకు భయం వేస్తుంది. అరే నాయన వీళ్ళు నమ్ముతున్నారు రా బాబు వైసీపీ వాళ్ళు చెప్పేవని చెప్పేసి. అందుకే నిజాలు చెప్పాలని తాపత్రయం తప్ప వీళ్ళ దరిదాపులు ఆలోచన నాకు లేదే బాబు.